అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు నిర్జల ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ఈ కథను వినడం వల్ల జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధర్మరాజు అనుజుడైనట్టి భీమసేనుడు ఒకసారి మహాముని శ్రీల వ్యాసదేవుని ఇలా అడిగాడు. ఓ మహాముని, నా విన్నపమును వినండి. నా జ్యేష్ఠ సోదరుడు ధర్మరాజు, తల్లి కుంతీదేవి, సోదరులైన అర్జునకుల సహదేవులు, ద్రౌపది ఏకాదశి రోజున ఏదీ తినరు. నేను కూడా ఏకాదశి రోజున ఉపవాసం చేయాలని వారందరూ, ముఖ్యంగా ధర్మరాజు ఎప్పుడూ చెబుతుంటారు. ఏకాదశి రోజున ఉపవాసం అనేది శాస్త్రోపదేశమని నాకు తెలిసినప్పటికీ ఆకలిని నేను భరించలేను కనుక ఉపవాసం చేయడం నాకు సాధ్యం కాదని నేను వారికి చెబుతుంటాను. నేను నా శక్తి అనుసారం దానమివ్వగలను, యథావిధిగా కేశవుని అర్చించగలను, కానీ ఉపవాసం మాత్రం చేయలేను. కాబట్టి ఉపవాసం లేకుండా ఏకాదశ ఫలాన్ని నేను ఎట్లా పొందగలనో నాకు ఉపదేశించవలసినది. భీమసేనుని ఈ పలుకులను వినిన శ్రీల వ్యాసదేవుడు అతనితో, భీమా, నీవు స్వర్గలోకాలకు వెళ్ళాలనుకుంటే నరకలోక వాసాన్ని తప్పించుకోవాలంటే ప్రతి నెల 2 ఏకాదశి దినాలలో తప్పక ఉపవాసం చేయవలసియే ఉంటుంది అని అన్నారు. అప్పుడు భీముడు వ్యాసునితో, మహాముని, ప్రతి సంవత్సరం 24 ఏకాదశి దినాలలో ఉపవాసం చేయడం నాకు అసాధ్యం. రాత్రి పగలు ఉపవాసం ఆటెందుకు? ఆకలిని నేను క్షణం కాలం కూడా భరించలేను. వృక్షమనే జఠరాగ్ని నా కడుపులో ఎప్పుడూ ఉంటుంది. కేవలం అతి భోజనం ద్వారానే అది చల్లారుతుంది. అయినా అతి ప్రయత్నంతో నేను సంవత్సరంలో ఒకరోజు ఉపవాసం చేయగలను. కాబట్టి ఇహపరాలలో శుభాన్ని పొందడానికి నేను ఆచరించగలిగే వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని అన్నాడు. దానికి శ్రీల వ్యాసదేవుడు పలుకుతూ, రే రాజా, వేద నియమాల గురించి, మానవుల కర్తవ్యాల గురించి ఇదివరకే నీవు నా నుండి విన్నావు. కానీ కలియుగంలో ప్రతి ఒక్కరూ నియమ నిబంధనలను పాటించలేరు. కాబట్టి మహోన్నత ఫలితాలను సాధించగలే ఉదాత్తమైన పద్ధతిని నేను నీకు చెబుతాను. ఇది సమస్త పురాణాసారము. శుక్లకృష్ణ పక్షాల్లో వచ్చే ఏకాదశి దినాలను పాటించేవాడు ఎన్నడూనూ నరకానికి పోడు అని అన్నాడు. శ్రీల వ్యాసదేవుని మాటలు విన్న పరమ బలశాలి యోధుడైన భీమసేనుడు పరమభీతుడే అస్వస్థ వృక్ష ఆకులాగా వణికిపోయి ఆయనతో, మహాముని, నేనేం చేసేది? సంవత్సరమంతా నెలకు 2-3 సార్లు పూర్తి ఉపవాసం చేయడం నాకు అసాధ్యం కనుక హే ప్రభు, పరమపుణ్యమైనటి వ్రతాన్ని దాన్ని అనుసరించడం ద్వారా నేను సకల ఫలాలను పొందే పద్ధతిని దయతో నాకు ఉపదేశించండి అన్నాడు. భీముని మాటలకు బదులుగా శ్రీలవ్యాసదేవుడు ఇలా అన్నాడు. జ్యేష్ఠ శుక్లపక్షంలో సూర్యుడు వృషభ రాశిలో గాని మిథున రాశిలో గాని ఉన్నప్పుడు వచ్చే ఏకాదశి పేరు నిర్జల ఏకాదశి. ఆ ఏకాదశి రోజు మనిషి పూర్తి ఉపవాసాన్ని పాటించాలి. మంచినీళ్ళైనా త్రాగరాదు. ఆ రోజు ఆచమనం చేసినప్పుడు ఆవగింజ లేదా బంగారు కణిక మునిగేంత జలంతో మాత్రమే ఆ కార్యాన్ని పూర్తి చేయాలి. అంత స్వల్ప జలాన్ని అరచేతిలో వేసుకొని గోకర్ణాన్ని తాకే విధంగా దానిని పట్టుకోవాలి. అంతకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ జలాన్ని త్రాగితే అది సురపానముతో సమానమవుతుంది. ఆ ఏకాదశి రోజు ఏదీ తినకూడదు, లేకపోతే వ్రతభంగమవుతుంది. ద్వాదశి రోజు సూర్యోదయం వరకు మంచినీళ్ళైనా త్రాగకూడదు. మనిషి ఈ విధంగా ఈ ఏకాదశిని నిర్జలంగా పాటిస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశులను పాటించిన ఫలాన్ని పొందగలుగుతాము. ద్వాదశి రోజు తెల్లవారుజామున అతడు స్నానం చేసి బంగారాన్ని, జలాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. తరువాత అతడు బ్రాహ్మణులతో కలిసి ఆనందంగా భోజనం చేయవచ్చును. భీమసేన, ఈ ఏకాదశిని పాటించడం ద్వారా వనగూడే పుణ్యాన్ని ఇప్పుడు విను. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సంవత్సరంలోని అన్ని ఏకాదశులను పాటించిన ఫలితం కలుగుతుంది. శంఖచక్ర గద పద్మధారి అయిన విష్ణు భగవానుడు ఒకసారి నాతో పలుకుతూ, సర్వధర్మాలను విడిచి నాకు శరణాగతుడై ఈ నిర్జల ఏకాదశిని పాటించే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైనవాడు. అతడు నిశ్చయంగా సకల పాప విముక్తుడవుతాడు. దానం చేయడం ద్వారా ఎవ్వరునూ పరమగతిని పొందలేరు. స్మార్త విధిని అనుసరించడం ద్వారా ఎట్టి లాభాన్ని పొందలేరు. కాబట్టి ఈరోజు నిజానికి దోషదూషితమైన కలియుగంలో వైదిక ధర్మ నియమాలు లుప్తమై ఉంటాయి అని అన్నాడు. వాయునందన, ఇంతకన్నను నీకు చెప్పేదేమున్నది? ఏకాదశి రోజులలో భోజనం నిషేధించబడింది. నిర్జల ఏకాదశి రోజు జలపానము కూడా నిషేధించబడింది. ఈ ఏకాదశిని పాటించడం ద్వారా మనిషి సకల తీర్థక్షేత్ర దర్శన పుణ్యాన్ని పొందుతాడు. అటువంటి వ్యక్తికి మరణ సమయంలో భీకరాకరులైన యమదూతలు కనపడరు. దివ్య రూపములైన విష్ణుదూతలు వచ్చి అతనిని విష్ణులోకానికి తీసుకుని పోతారు. ఈ ఏకాదశి పాలము తర్వాత జలాన్ని, గోవులను దానం చేసేవాడు సకల పాప విముక్తుడవుతాడు. మిగిలిన పాండవులు ఈ ఏకాదశి మహిమను విన్నంతటా దానితో శ్రద్ధతో పాటించాలని దృఢంగా నిశ్చయించుకున్నారు. ఆ రోజు నుండి భీమసేనుడు నిర్జల ఏకాదశిని పాటించడం ఆరంభించాడు. అందువలనే ఇది పాండవ నిర్జల ఏకాదశి లేదా భీమసేను ఏకాదశి అని ప్రసిద్ధి చెందింది.
ఈ ఏకాదశిని పాటించడం ద్వారా సుమేరు పర్వతమంతటి లేదా మందర పర్వతమంతటి పాపమైన భస్మీపటలమవుతుంది. రాజా, ఈ నిర్జల ఏకాదశి రోజు చేసే తీర్థస్థానము, దానము, వేదమంత్రోచ్చారణము, యజ్ఞ నిర్వహణము వంటి పుణ్యకార్యాలు నశింపలేనివిగా అవుతాయని శ్రీకృష్ణుడే ప్రకటించాడు. ఈ ఏకాదశి మహిమను భక్తితో చదివేవాడు లేదా వినేవాడు వైకుంఠానికి వెళతాడు. ప్రతిపదతో కలిసినట్టి అమావాస్య వ్రతాన్ని పాటించటం ద్వారాను సూర్యగ్రహణ సమయంలో పితృతర్పణముల ద్వారాను లభించే ఫలము కేవలం ఈ ఏకాదశి మహిమను వినడం చేత కలుగుతుంది. నిర్జల ఏకాదశి వేళ తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఏడాది పొడవున వచ్చే 24 ఏకాదశి తిథుల్లో నిర్జల ఏకాదశి చాలా కఠినమైనది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించేవారు చుక్క నీరు కూడా తీసుకోకూడదు. అయితే అనారోగ్యంతో ఉండే వ్యక్తులు ఉపవాస వేళ నీటిని, పండ్లను తీసుకోవచ్చని శాస్త్రాల్లో పేర్కొనబడింది. నిర్జల ఏకాదశి రోజున శ్రీ విష్ణుమూర్తి ఫోటో లేదా ప్రతిమను తాజా పువ్వులతో, తులసిమాలతో అలంకరించి పూజించాలి. పూజా సమయంలో పండ్లు సమర్పించి తులసి మొక్కకు పూజ చేసి దీపారాధన చేయాలి. తులసి మొక్క చుట్టూ 5 లేదా 7 సార్లు ప్రదక్షిణలు చేయాలి. అనంతరం ఏకాదశి కథని హారతి ఇవ్వాలి. ఈ రోజంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. అంతేకాదు, నిర్జల ఏకాదశి వేళ ఉపవాస దీక్షను ఆచరించేవారు పగటి వట్ట నిద్రపోకూడదు. విష్ణుమూర్తిని స్మరించుకుంటూ రాత్రి భజన కీర్తనలు కూడా చేయాలి. అనంతరం మరుసటి రోజు బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేసి ముందుగా అన్నం తినాలి. అప్పుడే ఉపవాస దీక్ష పూర్తవుతుందని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల శ్రీ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని చాలామంది నమ్మకం.